మల్లెపూలకి లక్ష జరిమానా. మలయాళ నటి నవ్య నాయర్ ఆస్ట్రేలియాలోని విక్టోరియాలో మలయాళీ అసోసియేషన్ నిర్వహించిన ఓనం వేడుకల్లో పాల్గొనేందుకు వెళ్లారు. ఆ సమయంలో తనతో పాటు హ్యాండ్బ్యాగ్లో 15 సెంటీమీటర్ల మల్లెపూల దండను తీసుకెళ్లినందుకు మెల్బోర్న్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో ఆమెకు 1,14,000 జరిమానా విధించారు. అయితే ఇది అనుకోకుండా జరిగిందని ఆమె చెప్పారు. మల్లెపూలు తెచ్చుకోవడం అక్కడ చట్ట వ్యతిరేకమని తనకు తెలియదన్నారు. అక్కడి అధికారులు తనను 1,980 ఆస్ట్రేలియన్ డాలర్లు జరిమానా చెల్లించాలని కోరినట్లు ఆమె చెప్పారు. మెల్బోర్న్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో కఠినమైన బయోసెక్యూరిటీ చట్టాలు అమలులో ఉన్నాయి. విదేశీ నుంచి వచ్చేవారు తమ వెంట పూలు, పండ్లు, విత్తనాలతో పాటు పాల ఉత్పత్తులు, పలు స్వీట్లు తేకుండా నిషేధించారు. వాటి వల్ల తోటి ప్రయాణికులకు, తమ దేశంలో ప్రజలకు వ్యాధులు, తెగుళ్లు సోకే ప్రమాదం ఉందని ఇటువంటి నిబంధనలు విధించారు.